ఇప్పుడు చెప్పబోయే వీడియో ఉన్నది ఉన్నట్లు అర్థం చేసుకోండి. చాలా మెంటల్ బ్యారియర్స్ బ్రేక్ అవుతాయి. ఎప్పుడు మనకి సంతోషం కావాలి? సో అందరం కోరుకునేది అదే కదా. సంతోషం కావాలి అని చెప్పేసి అని చేసే ప్రతి ప్రయత్నము ఈ క్షణం సంతోషం లేదు అనేదాన్ని ప్రామినెంట్గా అండర్లయింగ్ రీజన్గా ఎస్టాబ్లిష్ చేస్తుంది. ఈ స్టేట్మెంట్ అర్థం కాకపోతే కొద్దిగా బ్యాక్కి వెళ్ళేసి మళ్ళీ వినండి. సంతోషం కావాలి అంటే ఇప్పుడు సంతోషం లేదా? లేదనే కదా అర్థం. ఎందుకు లేదు అంటే రిస్క్ తీసుకోవడానికి మీకు ఇష్టం లేదు. అన్నీ మీ ప్లానింగ్ తగ్గట్లు జరిగిపోవాలి, అన్నీ మీ అంచనాకు అర్థం కావాలి, చాలా స్మూత్గా జరిగిపోవాలి. అలా జరిగిపోయినప్పుడు మీకు సంతోషం వస్తుంది. సడన్గా మీకు అనుకోనిది ఏదన్నా జరిగితే కనుక ప్లెజర్ ప్లేస్లో పెయిన్ వస్తుంది. ఇదే కదా మనం ఆపరేట్ అవుతున్న మోడల్, మనం ఫాలో అవుతున్న మోడల్. కాబట్టి ఎవ్రీథింగ్ ప్లాన్ చేయాలని చూస్తున్నాం. ఎందుకు ప్లాన్ చేయాలి అంటే కనుక మన కంఫర్ట్ కోసం, మన ప్లెజర్ కోసం. To avoid pain we want to plan it. Plan చేసుకున్నవి మాత్రమే ప్లెజర్ ఇచ్చే మూమెంట్స్ అయితే, ప్లాన్ చేసుకోవటానికి సాధ్యపడని మామూలు మూమెంట్స్ రోజు మొత్తంలో కొన్ని గంటల పాటు ఎలా ప్లాన్ చేసుకోవాలో కూడా ఒక ఫ్రేమ్వర్క్లో బంధించడానికి అవకాశం లేని మూమెంట్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ పెయిన్ఫుల్గా ఉన్నట్లే కదా లెక్క. మహా అయితే మీరు ప్లాన్ చేసుకోగలిగితే ఒక ట్రిప్ ప్లాన్ చేసుకోగలుగుతారు, ఆఫీస్ నుంచి ఇంటికి ఎలా రావాలో ప్లాన్ చేసుకోగలుగుతారు, రూట్ను కానీ ఇదంతా, ఎవరితోనైనా ఎలా ప్రవర్తించాలో ప్లాన్ చేసుకోగలుగుతారు. కానీ ఎదుటి వ్యక్తి మనతో ఎలా ఉండాలో మీరు ప్లాన్ చేసుకోలేరు. ట్రాఫిక్లో మిగతా వాళ్ళు మీతో ఎలా ప్రవర్తించాలో మీరు ప్లాన్ చేసుకోలేరు. సడన్గా వచ్చే ఫైనాన్షియల్ లాస్, సడన్గా వచ్చే హెల్త్ ఇష్యూస్, సడన్గా వచ్చే ఇంకా రకరకాల థింగ్స్ను మీరు ప్లాన్ చేసుకోలేరు. కాబట్టి ప్లాన్ చేసుకున్నవి మాత్రమే వాల్యుబుల్ మూమెంట్స్ అనుకుంటే, ప్లాన్ చేసుకోలేనిది అంతా కూడా సఫరింగ్ లాగా కన్సిడర్ చేస్తున్నట్లే కదా. మరి జీవితంలో అధిక భాగం సఫరింగ్లో మీరు ఉంటూ ఉంటే నిజానికి అది సఫరింగ్ కాదు. జీవితంలో అధిక భాగాన్ని మీరు స్వీకరించలేకపోవటం వలన ఆ మూమెంట్లో ప్లెజరా పెయినా అనే దాన్ని సంబంధం లేకుండా మేనిఫెస్ట్ అవుతుంటే దానిని కొన్నిటిని ప్లెజర్గా గాను కొన్నిటిగా పెయిన్ గాను మీరు లేబుల్ వేసి నాకు ఈ పెయిన్ వద్దు అని చెప్పేసి అనుకుంటూ దాన్ని రిజెక్ట్ చేస్తూ ఉన్నప్పుడు, అంటే న్యాచురల్ స్టేట్లో మేనిఫెస్ట్ అయ్యే దాన్ని వద్దు అని తిరస్కరిస్తూ ఉన్నప్పుడు, దాన్ని పెయిన్లా కన్సిడర్ చేసినప్పుడు ఆ పెయిన్ మీ ప్రాణశక్తిని, మీ ఎగ్జిస్టెన్స్ని హరిస్తున్నట్లే కదా. అర్థం కాకపోతే కొద్దిగా వెనక్కి వెళ్ళేసి మళ్ళీ ఇంకోసారి చూడండి. ప్లెజర్ అనే దాన్ని మళ్ళీ మళ్ళీ పొందడం కోసం we plan అని చెప్పుకున్నాం కదా. ఎలాంటి ప్లానింగ్ చేస్తూ ఉంటామంటే, ఎవరో చెప్పిన నమ్మకాన్ని మోసుకు తిరుగుతాం, ఇంకేదో మోసుకు తిరుగుతాం, నా బోటి వాడిని అడుగుతాం ఏమని, శ్రీధర్ గారు నా మైండ్ కామ్గా లేదు, ఒక మంచి మెథడ్ చెప్పండి చాలా ప్రశాంతంగా ఉండటం కోసం అని చెప్పేసి అడుగుతారు. ఇప్పుడు నేను చెప్పే మెథడ్ అనేది ఆ మెథడ్లో శాశ్వతమైన సంతోషాన్ని వెతుక్కోవాలని మీరు చేసే ప్రయత్నం ఏదైతే ఉందో ఆ ప్రయత్నంలోనే ఒక రొటీన్కి అలవాటు పడిపోతున్నారు. ఫలానా విధంగా కూర్చొని మెడిటేషన్ చేయమని నేను చెబుతాను. రోజుల తరబడి మీరు చేయటం మొదలు పెడతారు. మొదలుపెట్టిన తర్వాత it became like a habit. A habit అయినా కూడా ఆటోమేటెడ్ ప్రోగ్రామ్, దాంట్లో ఎలాంటి ఉత్సాహం ఉండదు, ఎలాంటి ఫ్రాగ్రెన్స్ ఉండదు. సింపుల్గా తెల్లారి లేస్తారు, స్నానం చేస్తారు, మెడిటేషన్ కూర్చుంటారు, మైండ్ కామ్ చేసుకుంటారు, అయిపోయింది, ఆఫీస్కి రెడీ అయిపోతారు, it's finished. So ఒక ఆటోమేటెడ్ ప్రోగ్రామ్ ద్వారా మీరు ప్లెజర్ పొందాలని ట్రై చేస్తున్నారు by asking someone like me.
ఒక విధానం ద్వారా సంతోషం వచ్చేది నిజమే అయితే ఏ విధానము లేకుండా చాలా న్యాచురల్గా మేనిఫెస్ట్ అయ్యే సూర్యుడి నుంచి, చంద్రుడి నుంచి, ప్రకృతి నుంచి, పక్షుల నుంచి, జీవజాతుల నుంచి, ఇక్కడ కనపడుతున్న లైటింగ్ నుంచి, ఎదుటి వ్యక్తి ఫేస్లో ఉండే స్మైల్ నుంచి, వీటన్నిటి నుంచి చాలా సహజ స్థితిలో వచ్చే సంతోషం అంతా కూడా, ఒక అన్లిమిటెడ్ సంతోషం అంతా కూడా ఒక విధానము అని చెప్పేసి ఇరికించబడిన తత్వంలోకి మీరు పర్సీవ్ చేసే ఒక లిమిటెడ్ హ్యాపీనెస్లోకి ఈ వ్యాస్ట్నెస్ అనేది ఇగ్నోర్ చేయబడుతుంది కదా. ఎప్పుడైతే ఒక నేరో మైండెడ్, ఒక నేరో థాట్ ప్యాటర్న్లోకి, ఒక నేరో విధానంలోకి, ప్లెజర్ సీకింగ్లోకి, ఓటీటీలో సినిమా చూస్తే హ్యాపీనెస్ వస్తుందని, ఇనార్బిట్ మాల్లో షాపింగ్ చేస్తే హ్యాపీనెస్ వస్తుందని, ఫలానా దగ్గర ఫుడ్ తింటే హ్యాపీనెస్ వస్తుందని, ఇలాగా when you are perceiving the happiness in a limited thing, ఇప్పుడు ఏమైంది? Simply when you are fragmented into a small portion, the wholeness నుంచి, మీకు తెలియని అన్నోన్ నుంచి వచ్చే హ్యాపీనెస్ అనేది ఇగ్నోర్ చేయబడుతున్నట్లు లెక్క. సో తెలిసిన ఫ్రాగ్మెంట్ ఏమో రొటీన్ అయిపోతుంది, రిపీట్ అవుతుంది. అవే పబ్లో, అవే షాపింగ్ మాల్స్, అవే ఓటీటీ ప్లాట్ఫామ్స్, మళ్ళీ మళ్ళీ సినిమాలు చూస్తాం, మళ్ళీ మళ్ళీ పబ్బులకి వెళ్తాం, మళ్ళీ మళ్ళీ షాపింగ్ చేస్తాం. దాంట్లోనే పర్మనెంట్ ప్లెజర్ పొందాలని ప్రయత్నించి అందులోనేమో బ్లిస్ఫుల్ స్టేట్ రాక, అందులో ఎప్పటికప్పుడు కొత్తదనం లేక, ఆ ప్యాటర్న్లో ఎప్పుడు కొత్తదనం అనేది ఉండదు. ఒక గంగిరెద్దు, ఒక గానుగెద్దు ఒక ప్యాటర్న్లో ఎలా తిరుగుతుందో అలాగా ఒక లైఫ్ స్టైల్లో తిరగాలని మనం ప్రయత్నిస్తున్నాం. ఈ ప్యాటర్న్లో హ్యాపీనెస్ ఉండదు. కొన్నాళ్ళకి అది హ్యాబిచ్యువేట్ అయిపోతుంది, ఏదో మిస్ అయినట్లు ఉంటుంది. ఎందుకు వెళ్తున్నామో, ఎందుకు షాపింగ్కి వెళ్తున్నామో, ఎందుకు బ్యాగులు బ్యాగులు మోసుకొస్తున్నామో, ఎందుకు సినిమాలు చూస్తున్నామో, ఆ సినిమాలు చూసిన తర్వాత ఏమవుతుందో ఏం అర్థం కాక అది కూడా ప్లెజర్ స్థాయి నుంచి పెయిన్ స్థాయికి చేరుకుంటుంది. సో పెయిన్ను తప్పించుకోవాలని ప్రయత్నించడమే, నాకు పెయిన్ వద్దు అని చెప్పేసి అనుకోవటమే అత్యంత పెయిన్ఫుల్.
ఇంకా అంతకంటే అతిపెద్ద దారుణమైన విషయం ఏంటంటే, ఇది నాకు ప్లెజరు, ఇది నాకు పెయిన్ అని చెప్పేసి రెండు సెగ్మెంట్స్ని క్రియేట్ చేసుకున్నాను చూసారా? యూనివర్స్ న్యాచురల్ ఫ్లోలో మేనిఫెస్ట్ చేసే ఎన్నో అంశాలను, మనుషులు సహజసిద్ధంగా మనతో ప్రవర్తించే విషయాలను, మన జీవితంలో జరిగే సంఘటనలను, సామాజికమైన, ఆర్థికమైన, శారీరకమైన, ఇంకా whatever it may be, వీటన్నిటిని కొన్ని ప్లెజర్ కొన్ని పెయిన్ అని చెప్పేసి సపరేట్ చేసి ఈ రెండింటిని రెండు సపరేట్ సెట్ ఆఫ్ లెన్సెస్తో మనం చూస్తున్నాం చూసారా? అక్కడ నుంచే మనిషి దుఃఖం అనేది స్టార్ట్ అయింది. ఇలాంటి వీడియోలో ఎలాంటి కంక్లూజన్స్ ఉండవు, షార్ట్ కట్లు ఉండవు. మీరు ఎలా చేయండి, మీరు ప్లెజర్ పెయిన్ నుంచి బయటపడతారు అని నేనేదో కంక్లూడ్ చేసి మీకు ఒక సొల్యూషన్ ఇచ్చి బయటకు తీసుకురావాలని ఆశించవద్దు. You will be disappointed. అందుకనే ఈ వీడియో చూశాక ఇదేం చూశాను కూడా మీకు అర్థం కాకపోవచ్చు, బట్ ఒకటికి 4 సార్లు చూడండి. ఇంతకాలం మన ప్రజ్ఞకు రాని ఒక అండర్లయింగ్ న్యాచురల్ ఇంటెలిజెన్స్ అనేది మీ మైండ్లోకి ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. నేను మీకేం చెప్పాల్సిన పని లే, just I open your intellect doors. చాలా శ్రద్ధగా మళ్ళీ మళ్ళీ వింటే మీకు న్యాచురల్గా ఈ విష వలయం, ఈ సపరేషన్, pleasure pain సపరేషన్, దీని నుంచి వస్తున్న కాన్ఫ్లిక్ట్, ఆ కాన్ఫ్లిక్ట్ నుంచి వస్తున్న suffering, searching for permanent pleasure, so ఇదంతా కూడా ఎక్కడ సమస్య పోతుందా అండర్స్టాండింగ్ వస్తుంది. మరో ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. మీ నల్లమోతు శ్రీధర్.